నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ రాణి.
గురుగారు, ద్వాదశ రాశులలో ఐదవ రాశి అయిన సింహరాశి యొక్క రాశి ఫలాలు జులై మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారు పాటించాల్సిన నియమాలు, అలాగే తీసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి గురుగారు.
అమ్మా ఝాన్సీ రాణి, సింహరాశి వాళ్ళని నువ్వు కావలిస్తే నీకు రిపోర్టింగ్ ఇమ్మను కామెంట్స్ రూపంలో మనకి నేను చెప్తాను చూడు.
గురుగారు ఓకే గురుగారు.
ప్రతి ఒక్క సింహరాశి వారు కూడా
ఓకే
దూర ప్రయాణాలు తెగ చేస్తారు ఈ నెలలో, జూలై నెలలో.
ఓకే ఓకే.
విదేశాలు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు వెంటనే ఇండియాకి రావడము, కాశీ, తిరుపతి, ఇలా వాళ్ళు ఇష్టం వచ్చిన టెంపుల్స్, ఎవరికి నచ్చిన టెంపుల్స్ అన్నీ కూడా ఈ నెలలో వెళ్తారు.
ట్రిప్స్కి వెళ్ళిపోతుంటారు. ఓకే ఓకే గురుగారు.
ఛాలెంజ్ అనమాట మనం. అంటే ఈ జూలై నెలలో ఇంచుమించు 80% మంది సింహరాశి వాళ్ళు దూర ప్రయాణాలు చేస్తారని శాస్త్రం చెప్తుంది.
ఈ శాస్త్రం చెప్తుందంటే ఖచ్చితంగా అయ్యిద్ది గురుగారు.
వెళ్తారు. అందువలన ఈ చూడు, ఫర్ ఎగ్జాంపుల్ తానా సభలు జరుగుతున్నాయి, దానికి ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు ఆధ్యాత్మికవేత్తలు వీళ్ళు వాళ్ళు కూడా. నేను కూడా జూలై 2 నుంచి 15th వరకు నేను కూడా వెళ్తున్నా. సో ఈ విధంగా ఈ సింహరాశి వాళ్ళందరూ కూడా ఏంటంటే అమ్మ, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేరు. నీకు కూడా పిలుపు రావచ్చేమో తన నుంచి, ఎందుకంటే ఏం అంతే సింహరాశి వాళ్ళంతా వెళ్ళిపోవడమే.
ఓకే గురుగారు.
నీ సింహరాశి కాకపోయినా సరే సింహరాశి వాళ్ళని అందరినీ చూస్తున్నావు కాబట్టి, ఇంటర్వ్యూలు చేస్తున్నావు కాబట్టి దాని ఎఫెక్ట్ ఉంటుంది.
<laughs>
ఎవరితో తిరిగితే వాళ్ళు అనమాట. Birds of the same flight they flock together, they flock together అని గ్యారంటీగా ఉంటుంది.
okay. ఓ ప్రభావం పడుతుంది అయితే.
ఇప్పుడు మనం చెడ్డోడితో మాట్లాడుతుంటే వాడు పోలీసు వాడు ఏంటి మాట్లాడుతున్నాడు, పోలీసు వాళ్ళు అనుమానిస్తారు లేదా?
మన బిహేవియర్ కూడా అలాగే అవుతుంది. అవును గురుగారు.
మంచి వాళ్ళతో మాట్లాడితే అమ్మ మంచిది అని అంటారు కదా, అట్లా అనమాట.
అవును అవును గురుగారు.
ఈ 12 రాశుల వాళ్ళు కూడా మనం మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ 12 రాశుల యొక్క ప్రభావం పడుతుంది.
ఓకే.
ముఖ్యంగా జ్యోతిష శాస్త్రంలో లేదా సరదాగా ఈ కెమెరాలు పిచ్చి పట్టుకొని అందరూ వచ్చి చెప్పేస్తున్నారు, కానీ విషయం ఏమిటో తెలుసా, అనుష్ఠానం లేకపోతే కనుక చాలా ప్రాబ్లం.
అవును
ఎందుకంటే పాపం జ్యోతిష్యంలో అందరూ ఏమో చెప్తారు, కష్టాలు చెప్పుకుంటారు కదా, గురుగారు మాకు ఉద్యోగం రావట్లేదు, మా ఆవిడ వదిలేసింది, ఇట్లా చెప్తారు కదా.
అవును గురుగారు.
సో అదంతా విని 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 మనకు నెగిటివ్ వైబ్రేషన్స్ వచ్చేస్తాయి.
ఓకే గురుగారు.
అందుకనే నువ్వు చూడు, ఏ జ్యోతిష్కుడు కానీ, ఏ ఈ ఆధ్యాత్మికవేత్తలో, ఏ పూజారి కానీ వీళ్ళకి ఎవరికి కూడా మనశ్శాంతి ఉండదు, జాతకంలో డెవలప్మెంట్ ఉండదు, negative negative negative.
okay
So ఈ సింహరాశి వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఈ నెలలో విదేశాలు తిరగడము, దైవక్షేత్రాలు తిరగడము, మార్పు అనేటటువంటిది ఉంటుందన్నమాట.
ఓకే గురుగారు.
ఆదాయాలు విపరీతంగా వస్తాయి, లీవులు కూడా ఎక్కువ దొరుకుతాయి వీళ్ళకి. అమెరికాలో ఒక నెల లీవ్ ఉందనుకోండి, ఎక్స్టెన్షన్ చేయమని ఇంకో 2 రోజులు వాళ్ళు లీవ్ అడుగుతారు, ఇస్తారు బాస్. సో ఆ విధంగా పట్టిందల్లా బంగారమే అన్నమాట.
ఈ లెక్కన ఉద్యోగరీత్యా కూడా బాగానే ఉండబోతుంది అంటారు.
పరశు వేదులైపోతారు, డెవలప్మెంట్ ఉంటుంది.
ఓకే
అయితే ఏంటంటే సప్తమ స్థితిలో రాహు ఉన్నాడు కాబట్టి వితండవాదాలు చేస్తారు, అది రాకుండా చేసుకోవాలి.
ఓకే.
అందరితో ఎందుకు చేస్తారు, భార్యలతో చేస్తారు, భర్త భర్త భార్యలతో, ఒకళ్ళొకళ్ళు ఉప్పు తక్కువైందన్న దాంతో పెద్ద డిస్కషన్ అట్లా అనమాట.
<laughs>
అలాగే అష్టమ శని ఉంటాడు. అష్టమ శనిలో ఏంటంటే మనకి పనులన్నీ లేటుగా అయితే డిస్కరేజ్ అవ్వకూడదు.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే సైకాలజీ మనం మార్చాలని చూస్తున్నాం ప్రతి ఒక్కళ్ళని. They have to change. ఒకసారి ట్రై చేస్తారు పని, అది రాకపోతే రెండోసారి అప్లై చేయరు, అది తప్పది.
అవును గురుగారు.
ఇప్పుడు వీసాకు అప్లై చేస్తామమ్మా, ట్రంప్ వచ్చి అక్కడ కూర్చున్నాడు, 50,000 కట్టాలి మనం, వీసా రాలేదనుకో ఇంకా రాదు నా లైఫ్లో అని ఆగట్లేదు కదా, రెండోసారి మూడోసారి ట్రై చేస్తున్నారు కదా.
మళ్ళీ ప్రయత్నిస్తాం.
అలాంటి విషయాల్లో ట్రై చేస్తున్నారు వీళ్ళు. ప్రతి విషయంలో కూడా అలా ట్రై చేయాలి,
అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అన్నిసార్లు ట్రై చేస్తున్నారు గురుగారు.
అదనమాట. నెక్స్ట్ ఈ సింహరాశి వాళ్ళంతా కూడా తెల్లగా అయిపోతారు ఈ జూలై నెలలో నీలాగా. అవును, ఎందుకనంటే వాషింగ్ పౌడర్ నిర్మా, సంగీత బ్రజల్వాణి యాడ్ లాగా, అంటే తేజస్సు వస్తుంది వీళ్ళకి.
ఎందుకు గురుగారు? ఓకే. తేజస్.
తేజస్సు అంటే ఓజస్సు, తేజస్సు సాధన ఎక్కువ చేయడం వల్ల వస్తుంది. అంతా కూడా హిమాలయ యోగుల్లాగా 109 సంవత్సరాల యోగి మన గురువుగారు నాకు ఆయన ఉన్నారు, ఇప్పుడు పక్క రూమ్లో ఇంటర్వ్యూ జరుగుతుంది. అలా లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరుగుద్ది వీళ్ళకి, సింహరాశి వాళ్ళకి ఈ నెలలో అనుష్ఠానం వల్ల.
ఓకే.
ఆ విధంగా ఈ సింహరాశి వాళ్ళు ఏ వాకింగ్ స్టైల్, శంకర్ దాదా MBBS చూసావా, చిరంజీవి వాకింగ్ కొంచెం ఫేస్ it అంటాడు శ్రీకాంత్.
చూసాను గురుగారు. అవును గురుగారు.
తర్వాత నడువు వాకింగ్ నడన్నా అంటే ఎలా నడుస్తాడు, ఇలా బుక్ పట్టుకొని ఇలా నడుస్తాడు మన మెగాస్టార్ చిరంజీవి.
అవును అవును గురుగారు.
ఆ విధంగా సింహరాశి వాళ్ళందరిని అబ్జర్వ్ చేయి. మన దాంట్లో వెంకటేష్ సార్ ఉన్నాడు మన గురుగారు, ఆయన కూడా వాకింగ్ స్టైల్ ఇలాగే నడుస్తారు చూడుకోవాల్సి అందరూ కూడా.
ఇక్కడే ఉన్నా.
సో జూలై నెలలో ఈ యొక్క సింహరాశి వాళ్ళకి తిరుగులేదమ్మా, డౌట్ లేదు.
నైస్ గురుగారు.
అప్పులన్నీ తీర్చేస్తారు, ఆదాయాలు పెరుగుతాయి. తర్వాత
పేరు ప్రతిష్టలు.
పేరు ప్రతిష్టలు ఆటోమేటిక్ వద్దంటే వస్తాయి వాళ్ళకి ఈ నెలలో.
ఓకే గురుగారు.
కాకపోతే ఒక్కటేంటంటే పనులు ఒకటికి 2 సార్లు ట్రై చేసుకోవాలి. అష్టమ శని ప్రయాణాలు కూడా కొంచెం ఎక్కువ, అదే అంటే డ్రైవింగ్ వచ్చినోడికి చెయ్యాలి. డ్రైవింగ్ వచ్చినోడు రాకపోతే ఎక్కితే మరి యాక్సిడెంట్ అవుద్ది కదా.
ఓకే.
కాబట్టి ప్రయాణాల్లో మరి మనం అలా చూడం కదా, మనం జనరల్గా ఇప్పుడు ట్యాక్సీ అని ఆపితే ఎక్కేస్తాం, వాడికి డ్రైవింగ్ వచ్చా రాదో తెలుస్తుందా?
అవును గురుగారు, కొంచెం జాగ్రత్తలు పాటించాలి. అవును గురు, తెలియదు
తెలీదు, అట్లా అనమాట. సో
టైం మళ్ళీ.
బట్ అందుకనే వీళ్ళు సాధన బాగా చేస్తారు, నల్లబొట్లు బాగా పెడతారు, చక్కగా సాధనలో ఎక్కడికో వెళ్ళిపోతారు.
ఓకే గురు. ఓకే గురు. ఓకే గురుగారు. మరి ఈ రాశి వారు పాటించాల్సిన నియమాలంటే అలాగే చేసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి గురుగారు.
రెండే రెండు గ్రహాలు బాగుండలేదు వీళ్ళకి, రాహువు శని.
ఏవి గురుగారు? ఓకే.
రాహు వల్లేమో వీళ్ళు పాపం సైలెంట్గా ఉన్న అవతల వాళ్ళు వచ్చి వితండవాదం పెట్టుకొని గొడవలు పెట్టుకుంటారు, అదొకటి. అందువలన వీళ్ళు నిశ్శబ్దంగా ఉండాలా. రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారు ఆమె యొక్క హోమాన్ని వాళ్ళు ఇళ్లల్లో చేసుకోవచ్చు. రావి చెట్టు ఉంది కదా, రావి చెట్టుని అమెరికాలో అక్కడ ఉండవు అనమాట. సో ఒక చెట్టు కింద కొనుక్కొని ఆ టేబుల్ మీద పెట్టుకుని ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. ఇండియాలో బాగానే పుష్కలంగా ఉంటాయి కాబట్టి నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఇది ఒకటి. రెండవది, శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా. శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణుడికి శనివారం నాడు ఉదయం 8:05 దానం చేసి అధిక పారితోషికాన్ని పంతులు గారు ఎలాగో అడుగుతాడు, నువ్వుల నూనెకి ఎక్కువ, నువ్వుల దానానికి ఎక్కువ అడుగుతారు వాళ్ళు, ఇవ్వాలి కూడా.
ఓకే గురుగారు.
సో ఆ విధంగా ఆ నువ్వుల దానం చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఓం శనేశ్వరాయ నమః అంటూ ఈ మర్రి చెట్టుకు చేసుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే గురుగారు, సింహరాశికి సంబంధించినటువంటి రాశి ఫలాల గురించి, అలాగే వారు పాటించాల్సిన నియమాలు, చేసుకోవాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.